Public poster viewers అందరికీ నమస్కారం. ఈరోజు మనం బీసీవై పార్టీ నుంచి మచిలీపట్నం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న Kona Nagarjuna గారితో ఉన్నాము. సో వారితో ఇప్పుడు మనం చిన్న చిట్ చాట్ చేద్దాం. గతంలో కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న Kona Nagarjuna కట్ చేస్తే బీసీవై పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఏంటి సార్ కారణం ఏంటి అసలు?
నేను రెబల్ అభ్యర్థిగా పోటీ చేసినా నాకు కావాల్సింది ఏంటంటే గెలుపు కావాలి. ఈ రోజున షర్మిల గారు ఫోటో పెట్టుకున్నా అంటే కాంగ్రెస్ మీద అనేది నేను కొంచెం లోకల్లో చూసుకుంటే కనుక ఈ ప్రత్యేక హోదా ఫీలింగ్ అనేది ఉంది. అది కాకుండా ఏంటంటే బోడే రామచంద్ర యాదవ్ గారు నా కష్టాన్ని కూడా గుర్తించారు. గుర్తించి ఆయన మరి పార్టీ ఆఫీస్కి పిలిపించి నాకు బీఫామ్ ఇచ్చారు. ఆ పార్టీ నుంచి కూడా నేను ఎందుకు పోటీ చేశానంటే అంటే అది కేవలం బోడే రామచంద్ర యాదవ్ గారు బీసీల గురించి పెట్టారు. అందుకనే నేను పార్టీలోకి వెళ్తే ఇంకా ప్రాధాన్యత ఉంటుంది, నేను గెలిచే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే నా స నేను చేసిన కోనా ఫౌండేషన్ సహాయాలకి బీసీలు కూడా తోడైతే కనుక మరి నేను గెలుపు పొందే అవకాశం ఉంటుందని చెప్పి పార్టీలోకి వచ్చి ఈరోజు నామినేషన్ వేసి ప్రజల్లో తిరగడం అనేది జరుగుతుంది.
మచిలీపట్నంలో మీ ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది? ముఖ్యంగా మీ ప్రజలకు ఎటువంటి హామీలు అనేవి ఇస్తున్నారు?
అంటే మచిలీపట్నంలో నేను గెలిచిన తర్వాత అంటే ప్రజలు ఆశీర్వదిస్తే గెలుస్తాను, నాకు అదేమైతే కనుకుంది. మా అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారిని తీసుకొచ్చి దాదాపుగా నూట నలభై నూట యాభై IT కంపెనీలతో మచిలీపట్నంలో జాబు మేళా అనేది పెట్టబోతున్నాం. ముఖ్యంగా నిరుద్యోగ యువత సమస్య అనేది తీర్చబోతున్నాను. ఈ ఐదేళ్లలో కూడా ట్యాప్ తిప్పితే నీళ్ళు వచ్చేలా ప్రతి ఇంటికి కూడా దిగువ ఏరియాలకు కూడా మరి నేను మంచినీటి తీసుకొచ్చేలా చేస్తాను. చాలా గ్రామాల్లో శ్మశాన వాటికలు అనేది లేదు. ఒక అరెకరమో ఎకరమో అక్కడున్న జనాభా బట్టి శ్మశాన వాటికలు అనేది ఏర్పాటు చేస్తాను. ఎవరు కూడా డ్రైనేజ్ సమస్య ఇంతవరకు కూడా తీర్చింది లేదు. ఈ రోజున మచిలీపట్నంలో ఉన్న కోనేరు సెంటర్లో నీళ్లు వెళ్ళిపోవాలంటే హెవీ మోటార్లు పెట్టి మనం డ్రైనేజీల్లోకి పంపింగ్ చేసి అవి మనం సముద్రంలోకి ఫిల్టరింగ్ చేసి వదిలే పరిష్కారం అయితే కనుక చూపాలి. మచిలీపట్నంలో వర్షం పడిన అరగంటకి పావు గంటకి నీళ్లు లేకుండా అనేది నేను చూస్తాను. అంతేకాకుండా కోనేరు సెంటర్లో ఎక్కువగా ఎవరైనా కానీ అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి వారికి మరుగుదొడ్లు అనేది లేకుండా పోయినాయి. అవి కూడా కోనేరు సెంటర్ నియర్ బై చూసుకుని ప్రభుత్వ స్థలంలోనే మరి మరుగుదొడ్లు అనేది కూడా ఏర్పాటు చేస్తాను. వంద ఎకరం నుంచి ఐదు వందల ఎకరం లోపు మరి ప్రభుత్వంతో మాట్లాడి ఈ నియర్ బై తీసుకుని ఇంకా యాదవ సామాజిక వర్గం ఉందో వారందరూ కూడా అక్కడే పాడి పరిశ్రమ ఉండేలా ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా అక్కడే పశువులు ఉండేలా కనుక మరి నేను హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. నా పదవి ఐదు సంవత్సరాల కాలంలో కనుక నేను పరిష్కరిస్తానని చెప్పి బందర్ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇన్ కేస్ నేను పరిష్ నేను కనుక తీర్చలేకపోతే నా జీవితంలో మళ్ళీ నామినేషన్ అయినా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
మీరేమో అభివృద్ధి జరగలేదని చెప్పి అంటున్నారు. అక్కడ రెండు ప్రధాన పార్టీలు కూడా పోర్టు తెచ్చింది మేమే, కాలేజ్ తెచ్చింది మేమే అని చెప్పి ఈ విధంగా మాట్లాడుతున్నారు. మరి దాన్ని ఎంతవరకు తీసుకొచ్చి అంటారు?
అంటే ఈ ప్రశ్న మాత్రం మీరు బాగా అడిగారు. ఆ పోర్టు తీసుకువచ్చిన మగాడు ఎవడంటే నేను నిజంగా ఒప్పుకుంటాను ఈ విషయంలో ఒక ఎంపీ బాలశౌరి. దానికి పర్యావరణ అనుమతులు కానీ వేరే పొల్యూషన్ అనుమతులు కానీ దాదాపుగా పోర్టుకు తీసుకురావాల్సిన అనుమతులన్నీ కూడా తీసుకొచ్చింది, కష్టపడింది ఒక బాలశౌరి. ఎందుకంటే ఆయన బాగా చేశాడు పని, దాంట్లో మాత్రం ఎటువంటిది మనం చెప్పుకోదగిన విషయం. మెడికల్ కాలేజ్ అంటున్నారు, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు, బాగానే ఉంది. అక్కడ ఏదో అంటే దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే స్టేట్ గవర్నమెంట్ నిధులు. అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి రాష్ట్రానికి ఇచ్చింది. తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో మెడికల్ కాలేజీలు ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇచ్చింది. అంటే వీళ్ళు తీసుకొచ్చి పెద్ద ఒరిగింది ఏం లేదు. కానీ ఏంటంటే మేము తీసుకొచ్చామని వీళ్ళ ముద్రలు వేసుకుంటున్నారు తప్ప జనాలు చదువుకునే వాళ్ళు అంత ఎర్రోళ్ళేం కాదు.
వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిన పేర్ని కృష్ణమూర్తి మన సిద్ధసభలో మాట్లాడుతూ తాను ప్రజలకు సేవ చేసినందుకు తనపై రౌడీ అనే ముద్ర వేశారని, తనతో పాటు ఉన్న వారిపై కూడా రౌడీ మూకలంటూ ప్రతిపక్షాలు అంటున్నాయని చెప్పి విమర్శలు గుప్పించారు. దానిపై మీ స్పందన?
ఏమండి, ఇప్పుడు నేను ఎమ్మెల్యే అవ్వంగానే ఎవరైతే కనుక రౌడీలను అంటున్నారో నేను రాగానే వాళ్ళందరికీ కూడా టై వేసి టక్కేసి ఉద్యోగాల్లో ఇప్పిస్తానని చెప్పేసి ఆయన అయితే కనుక మరి చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఈ ఐదేళ్లలో, అంతకుముందు మీ నాన్నగారు చేసిన పదేళ్లలో, పదిహేను సంవత్సరాల్లో తీసుకురాని ఉద్యోగాలు మీరు రాగానే మరి నేను వాళ్ళందరికీ టక్కు టై వేసేసి కంపెనీలకు పంపించేస్తానంటానికి మరి దాదాపుగా మచిలీపట్నంలో కూడా ఏం కంపెనీలు లేవు. మరి మీరు ఎలా ఉద్యోగాలు ఇప్పిస్తారో తెలియదు. దయచేసి యువత మీద రాజకీయాలు మాని వాళ్ళని కోర్టుల మెట్లు ఎక్కించకుండా IT కంపెనీలకు, ఒక ఉద్యోగానికో, ఒక గవర్నమెంట్ ఆఫీసులకు ఆ మెట్లు ఎక్కించమని చెప్పి మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాను. మీ బిడ్డకి ఒక్కసారి ఆరో నెంబర్ పైన బటన్ ప్రెస్ చేసి నాకు ఓటేస్తే కనుక మీ అందరికీ మీ బిడ్డగా మీ ఇంట్లో నేను ఉంటానని చెప్పి ప్రతి ఒక్కరు ఆశీర్వదించమని నేను కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.
తనని ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే ముఖ్యంగా యువకులకు ఉద్యోగాలతో పాటు మచిలీపట్నాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పి Kona Nagarjuna తెలియజేస్తున్నారు. సో మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ పబ్లిక్ పోస్టర్. మీ సాయి.